ఆ మేస్త్రి నిలబడ్డ కాంచెలి నీ ఇల్లు వరకు ఇప్పుడు ఇది ఉందిగా, ఇది కట్ చేస్తా కొద్దిగా ఇట్లా. ఇటు నుంచి ఇట్లా కట్ చేసుకుంటూ ఈ రూమ్ వరకు, ఈ ఇల్లు వరకు సెట్ చేసుకొని గేట్ గీటు పెట్టుకుంటా, ఇదంతా కారిడారంగా వాడుకుంటాడు చేస్తా. ఉంచి వదిలిపెట్టినా?
అట్లే చేయి మరి.
అట్లనే చేయి మరి.
బ్రహ్మాండంగా ఉంటుంది ఇక.
ఏ, వత్త అద్రికి ఢే చుంటే గేట్ కూ घाला रे?
అర్థమైందా నీ పాయింట్?
ఈ రేకుల షెడ్ పడితే
దీని వరకు ఇల్లు సెట్ చేస్తా. దీని చుట్టూ ఇప్పుడు ఇది ఇక్కడ దీనికి ఒక మనకు 6 ఫీట్లు పెడదాం. ఇది పోసేది పోసేది ఇట్లా వస్తుంది. దీని వరకు ఇటు పెట్టి ఇది గేట్ గీటు పెడదాం.
గేట్ కొద్దిగా
దీన్ని డైరెక్ట్ ఇది ఇక్కడ నుంచి ఇటు చేద్దాం. కొద్దిగా కాకపోతే ఇది కొద్దిగా పోతుంది, కొంచెం పోతుంది.
ఓత్రికి ఎంకసేపు గేట్ घाला?
ఆ?
అది పోకుండానే చూడాలి.
కొద్దిగా పోతుందమ్మా.
దాని మీద నుంచి రావాలి, అది కొద్దిగా మన దాంట్లోనే రావాలి. ఇంతంత వాలి ఇంకా ఇక వేస్ట్ వదిలిపెట్టి ఏం చేద్దాం?
అంటే అది కట్టేట్టు చేద్దాం.
ఓ అయ్యగారు, ఇక్కడ నుండి ఇక్కడ గీత ప్లేస్ ఆ గేట్ ఎలా పెడతారు?
ఇప్పుడు ఇది ఈడి వరకు, ఈ ఇల్లు వరకు సెట్ చేద్దాం అమ్మా.
బేస్మెంట్ వేస్తావు కింద.
సెటిల్మెంట్ చేసుకొని టోటల్ దీని ఇల్లు వరకు కట్ చేద్దాం. ఇప్పుడు ఈ నుంచి మళ్ళీ ఈ ముక్క మొత్తం ఈయన పనికొచ్చేటట్టు చేస్తే ఇది పెద్ద ఇల్లు పడుతుంది మళ్ళీ ఇటు కూడా. అంటే ఇల్లు పడుతుందని కాదు, రేపు కొట్టాలకు, దేనికి, షెడ్డుకు.
ఇప్పుడు లోపల ఎడ్లు ఏం వద్దులే, మనం బయట కొనుక్కొని వేసుకుంటాంలే. కానీ గింత ప్లేస్ గేట్ ఎక్కడ పెట్టుకోవాలి మళ్ళీ? ఇంటి ముందు పెడతారా ఎక్కడ?
మరి లేదు అంటే డైరెక్ట్ అక్కడ నుంచి ఇక్కడికి 3 ఫీట్ల లెంత్ పడుతుంది, గోడ అవుతుంది. నీకు మిగతాది ఉన్నది బరాబరిగా పెద్ద ఎత్తున గోడ వస్తుంది.
అవతల పెద్ద ఎత్తున కట్టే, ఇవతల చిన్నది కట్టుకుంటాం, వద్దు.
పెట్టేమటో కరెక్ట్ పెద్దది వస్తుంది.
ఇక్కడ నుంచి మీకు రోడ్ చూసినా, ఆడ దాకా బేస్మెంట్ ముగ్గు పోయి వస్తుంది. ఇక్కడ దాకా చాలా ఎక్కువ ఉంది అటు. అర్థమైందండి? ఆడ వరకు పోయింది.
ఇప్పుడు ఈడు వరకు బేస్మెంట్ కట్టి ఆపుతారంట.
వస్తుంటాయి, ఇప్పుడు వస్తుంటాయి.
ఈడు వరకా?
10 ఫీట్ల పైన.
ఈడు వరకు కట్టి వదిలేస్తారు.
తర్వాత అవతలది?
ఇదంతా తీయాలి చెట్లు.
ఒక పెట్టు, దారం పెట్టు.
ఈ చెట్లంతా తీసి తేడా చేసి
ఓకే, ఇప్పుడు వాస్తుకున్న ప్రకారం చేయరు మీరు, తర్వాత తర్వాత చూద్దాం మరి.
ఫస్ట్ అది పెట్టు. ఎంత ఉన్నది చూడు ఆడ. ఆడ ఎంత ఉంది? చూడు, పో, ఉరుకు.
నేనా?
మళ్ళీ ఎందుకంటే ఇటు వాళ్ళు ఇబ్బంది పడకుండా చూడాలి.